నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తు నిపుణులు, మహాగౌరి ఉపాసకులు dintakurthi muralikrishna గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
సార్, ఏకాదశి రాబోతోంది. సో ఏకాదశి రోజున ఆల్రెడీ ఎంతో మంది ఎన్నో నియమాలు పాటిస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటూ ఉంటుంది కదా.
ఎగ్జాక్ట్లీ.
అయితే ఇప్పుడు వచ్చే ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటి సార్?
అంటే ఇప్పుడు వచ్చే ఏకాదశి అజయ ఏకాదశి.
అజయ ఏకాదశి, అజ ఏకాదశి.
అజయ ఏకాదశి అంటే ప్రతి ఏకాదశికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అయితే స్వామివారు శయనించడం స్టార్ట్ చేస్తారు, విష్ణుమూర్తి శయన భంగిమలోకి వెళ్తారో శయన ఏకాదశి స్టార్ట్ అవుతుంది కదా. మళ్ళీ ఎప్పుడైతే స్వామి కార్తీక మాసంలో ఆయన లేస్తారో ఉత్థాన ఏకాదశి స్టార్ట్ అవుతుంది కదా. అట్లాగే ప్రతి ఏకాదశికి ఒక ప్రాముఖ్యత, ఒక పేరు ఉన్నాయన్నమాట. మరి సంవత్సరానికి 24 ఏకాదశులు. మరి ఒక్కొక్క సంవత్సరం అధిక మాసం వస్తుంది కదా, ఆ సంవత్సరం 26 ఏకాదశులు వస్తాయి. మరి ఇట్లా అజయ ఏకాదశి అంటే పత్ని పుత్ర, అంటే పత్ని పుత్ర లాభము, సంకటం విమోచనం అని చెప్పి చెప్పబడింది. అంటే ఎటువంటి సంకటాలు ఉన్నా కూడా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడింది. అంటే దీని యొక్క అర్థం ఏంటి అంటే పత్ని పుత్రుల నుంచి ఏంటంటే, అంటే వాళ్ళ యొక్క జాతకం నుంచి ఏమైనా ఎఫెక్ట్స్ ఉన్నా, వివాహ సమస్యలు ఉన్నా, బంధాల్లో సమస్యలున్నా, వివాహం అవ్వకపోతున్నా, ఈ యొక్క ఏకాదశిని భక్తి శ్రద్ధలుగా నారాయణుని సేవించడం ద్వారా ఒక అద్భుతమైన ఫలితం ఏర్పడుతుందని చెప్పచ్చు.
ఓకే,
ఇప్పుడు జనరల్గా ఏంటంటే సైంటిఫిక్గా ఆలోచించిన 15 రోజులకు ఒకసారి మనం ఫాస్టింగ్ ఉంటే చాలా అద్భుతం అని చెప్పి మనకి ఇప్పుడు సైన్స్ చెప్తుంది, మెడికల్ సైన్స్.
చెప్తున్నారు. అవును.
మరి మరి మన మహానుభావులు, మా మహర్షులు ఎప్పుడు చెప్పారు? కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పేసి పెట్టేశారు ఏకాదశి ఏంట్రా అని. ఏకాదశి ఏం చేయమన్నారు? ఏకాదశి నక్తం చేయమన్నారు. నక్తము అంటే దశమి చివరి గడియల నుంచి ద్వాదశి మొదటి గడియల వరకు ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. ఓకే, ఎటువంటి ఆహారం తీసుకోకపోతే ఏమవుద్ది?
అవును.
మీ యొక్క డైజెషన్ సిస్టము లోపల ఉన్న అన్ని మిషన్స్ అవి ఆటోమేటిక్గా సెల్ఫ్ క్లీనింగ్ చేసుకుంటాయి. ఎంత అద్భుతమైన మన యొక్క సాంప్రదాయాలు చూడండి. ఇప్పుడు జనరల్గా నక్తం అంటే కొంతమందికి తెలుసు, దాన్ని చేసుకుంటారు, నో ప్రాబ్లం. చేసేవాళ్ళు చేసుకోండి, చేయలేని వాళ్ళు ఓకే అట్లీస్ట్ ఏకభుక్తం ఉన్న ఆ రోజు ఉండండి. ఉండగలిగితే ఉండి స్వామివారిని సేవించుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితం ఉంటుంది. మనకి జనరల్గా జాతకంలో ఎన్నో రకాల దోషాల గురించి మాట్లాడుకుంటాం. నేను ఈ దోషాలకి రకరకాల పరిహారాలు చెప్పబడినా కానీ మనకి శాస్త్రంలోనే చాలా క్లియర్గా కొన్ని కొన్ని వ్రతాలు, పూజలు చాలా ఇంపార్టెంట్గా చెప్పారు. అటువంటి వాటిల్లో 24 ఏకాదశి వ్రతం అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే 24 ఏకాదశులు అద్భుతంగా స్వామివారిని సేవించుకుంటారో ఉపవాసంతో, వాళ్ళకి వాళ్ళ యొక్క జీవితంలో ఏది అనుకుంటే అది, whatever it may be, వాళ్ళు ఇల్లు అనుకుంటారా, వివాహం అనుకుంటారా, ఇంకేదైనా అనుకుంటారా, అద్భుతమైన జాబ్ అనుకుంటారా, వ్యాపారం అనుకుంటారా, whatever it may be, జరిగి తీరుద్ది.
అంటే 2 ఇయర్స్.
దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అటువంటివే 12 సంకటహర చతుర్థులు, 7 శనివారాల వ్రతం. చాలా తక్కువ కాలంలో అయిపోయిందంటే 7 శనివారాల వ్రతం, 16 సోమవారాల వ్రతం.
అవును సార్.
ఈ వ్రతాలన్నీ నేను చెప్పే కాదు, ఇవన్నీ కూడా మనకి ఎన్నో పెద్ద పెద్ద శాస్త్ర గ్రంథాల్లోనే ఓకే ఎన్నో పెద్ద పెద్ద దోష పరిహారాలు చెప్పబడి, అంటే దేవాలయాలు నిర్మించాలి, స్వర్ణము దానం చేయాలి, గోదానం చేయాలి, భూదానం చేయాలి, అన్నీ రాశారు.
అవును.
అన్నీ రాసి మరి అందరి దగ్గర అన్నీ ఉండవు కదా. లేని వాడి కోసం ఏంటి, మిడిల్ క్లాసు లేని వాడి కోసం ఏంటి అన్నప్పుడు ఈ వ్రతాలు చేసినా కూడా దీని యొక్క ఫలితం అందుద్దని చెప్పి చెప్పబడింది. కాకపోతే ఇవి ప్రాచుర్యంలోకి రావు, మరి మాలాంటి వాళ్ళం బతకాలి కదా. కాబట్టి అంటే ఇవి ప్రాచుర్యంలో రావు జనరల్గా.
<laughs>
అందుకని ఈ వ్రతాలు ఏదైనా నువ్వు ఎంత కష్టమైనా సరే, ఏ ప్రాబ్లం ఉన్నా ఉన్నామండి, ఏ ప్రాబ్లం ఉన్నా సరే నేను చెప్పే ఈ యొక్క అద్భుతమైన వ్రతాలు ఏ వ్రతమైనా ఒక్కటైనా పట్టుకోండి, మీకు జరగలేదు అంటే నేను నమ్మను.
రైట్
దాన్ని అక్కడ మనకు కావాల్సిందంటే భక్తి, శ్రద్ధ మాత్రమే. ఓకే, అక్కడ ఎంత ఏంటి ఫాస్టింగ్ ఉన్నామా అని పక్కా పెట్టండి. ఉపవాసం అంటే ఫాస్టింగ్ కాదు. ఓకే, భగవంతునికి దగ్గరగా జీవించడం, భగవంతుని యొక్క లీలల్ని, ఆయన యొక్క గాథల్ని మనం నెమరు వేసుకుంటూ ఆయన యొక్క దగ్గరగా జీవిస్తాము, అంత అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది.
రైట్. ఏం అక్కర్లేదు, జస్ట్ నక్తం ఉండి దైవ ప్రార్థనలో ఉంటే చాలు అని అంటారు.
ఎస్ ఎస్ ఎస్
అండ్ ఎవరైతే వైఫ్ నుంచి పుత్ర అన్నారు కదా సార్, ఓన్లీ కొడుకు నుంచే అంటారా లేకపోతే ఇద్దరు
లేదు, అంటే జనరల్గా ఏంటంటే శాస్త్రంలో పుత్రిక అని ఎక్కడ సంబోధన ఉండదు జనరల్గా, అంతే అంతే.
ఉండదు? ఓకే, రైట్. సో పిల్లల గురించి ఎవరైతే బాగుండాలి అనుకుంటారో, దోషాలు ఉన్నాయి అనుకుంటారో వాళ్ళు ఈ రోజున నక్తం ఉండి మీరు చెప్పిన విధానాలన్నీ పాటిస్తే కనుక సరిపోతుంది.
అంతేగాని పిల్లల గురించి అంతే. ఎస్ ఎస్ అద్భుతమైన పరిహారం కింద చెప్పుకోవచ్చు. అంటే జాతకంలో దీనికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా, నెక్స్ట్ వాళ్ళకి ఎటువంటి ఆపదలు వస్తున్నాయని కూడా వాళ్ళు భయపడుతున్నా కూడా ఈ ఒక్కరోజు వ్రతం చేసుకోవడం ద్వారా, ఏకాదశి ఒక్కరోజు వ్రతం చేసుకోవడం ద్వారా ఒక వారం వ్రతం కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది.
రైట్.
కాదు మాకు ఏదో చాలా అద్భుతమైన ప్రాబ్లం ఉన్నాయంటే 24 ఏకాదశి వ్రతం చక్కగా చేయండి. ఓకే, లేడీస్ చేసే పని అయితే కనుక ఫస్ట్ 3 సార్లు ప్రాబ్లం లేకుండా, అంటే వాళ్ళ యొక్క నెలసరి అడ్డు రాకుండా చూసుకోండి. చూసుకుంటే సరిపోతుంది. తర్వాత కంటిన్యూ చేయొచ్చు. ఎక్కడన్నా మధ్యలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా దాన్ని తర్వాత కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళచ్చు. కానీ మగవాళ్ళు అయితే కనుక ఆ ప్రాబ్లమే లేదు.
అవును సార్.
ఎస్, మగవాళ్ళు కూడా చేయొచ్చు.
రైట్
మగవాళ్ళు చేస్తేనే ఇంకా ఫలితం ఎక్కువ ఉంటుంది. ఇంటి యజమాని చేస్తేనే ఫలితం ఎక్కువ.
రైట్. ఇంటిల్లి పాది వస్తుంది.
Yes,
Right sir, thank you sir.
నమస్తే. హరి ఓం.